హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్ పై ప్రమాదం జరిగింది. శంషాబాద్ వైపు నుండి గచ్చిబౌలి వెళుతూ ఉండగా 7 కార్లు ఒకదానికొకటి వెనక నుండి ఢీకున్నాయి. ప్రమాదంలో పలువురికి గాయాలయ్యాయి. వెంటనే బాధితులను సమీపంలోని హాస్పిటల్కు తరలించారు. Cyberabad commissionerate Rajendranagar police station పరిధిలోని ఎగ్జిట్ నెంబర్ 17 వద్ద ఈ ప్రమాదం జరిగింది. ప్రమాదం కారణంగా 2 కిలోమీటర్ల మేర ట్రాఫిక్ స్తంభించిపోయింది. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు ప్రమాదానికి గల కారణాలపై ఆరా తీస్తున్నారు. హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్ పై జరిగిన ప్రమాదానికి సంబంధించిన దృశ్యాలు ఇవి. శంషాబాద్ వైపు నుండి గచ్చిబౌలి వెళుతూ ఉండగా 7 కార్లు ఒకదానికొకటి ఎలా ఢీకున్నాయో మనం చూస్తున్నాం. చాలా కార్లు అక్కడ డ్యామేజ్ అయ్యి కనిపిస్తూ ఉన్నాయి. ప్రమాదంలో పలువురికి గాయాలు కూడా అయ్యాయి. కానీ ఎయిర్ బెలూన్స్ ఓపెన్ కావడంతో పెద్ద ప్రమాదం నుండి బాధితులందరూ తప్పించుకున్నారని చెప్పాలి. సమీపంలోని హాస్పిటల్కు తరలించారు గాయపడ్డ వారిని. Cyberabad commissionerate Rajendranagar police station పరిధిలో ఎగ్జిట్ నెంబర్ 17 వద్ద జరిగింది ఈ ఘటన. ప్రమాదం కారణంగా అక్కడ 2 కిలోమీటర్ల మేర ట్రాఫిక్ స్తంభించిపోయింది. వెంటనే ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు ప్రమాదానికి గల కారణాలపై ఆరా తీస్తున్నారు.
వీడియో పెడతాము. పెట్రోల్ అని పెట్టు దాంట్లో మంచిగా వస్తుంది.